లెంటులోని ఇరవై మూడవ రోజుకు మీకు స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అని అంటే the greatest commandment, గొప్ప ఆజ్ఞ గురించి ఈరోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు ఉన్న వచనాల్ని ఒకసారి మనం చదువుదాం. అందుకైన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనదే. ఇది ముఖ్యమైనది మొదటిదై మొదటిదియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. ఇది రెండవ ఆజ్ఞ. ఈ భూమి మీద ఒక అద్భుతమైన ఆజ్ఞ ఏంటి అని అంటే ఇదే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వు ఎలాంటి బట్టలు వేసుకుంటావో అలాంటి బట్టలే ఎదుటివారు వేసుకోవాలనుకో. నీకు ఎలాంటి గౌరవం ఉందో అలాంటి గౌరవమే ఎదుటివారిలో కూడా ఉండాలని, నువ్వు ఎలాంటి స్థితి కలిగి ఉన్నావో వారు కూడా అలాంటి స్థితి కలిగి ఉండాలని, నువ్వు ఏ విధమైన బట్టలు వేసుకుంటున్నావో అలాంటి బట్టలే వాళ్ళు కూడా వేసుకోవాలని, నీకు ఏ విధమైన స్థితిలో నువ్వు ఉంటున్నావో అలాంటి ఉన్నతమైన స్థితే వారి జీవితంలో కూడా ఉండాలని, ఇలాగా ప్రతి విషయంలో నువ్వు ఏం చేయాలి అంటే ప్రభువుని స్తుతించడానికి ఖచ్చితంగా నువ్వు ఇష్టపడిన వాడవై ఉండాలి. అలాగే ఎప్పుడైతే నీ జీవితంలో చేయగలుగుతావో ఆ రోజు దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమను ఇతర పట్ల చూపించే వ్యక్తిగా మిగులుతావు. ఆ పై వచనంలో మనం చదివినట్లయితే నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. ఒకటి దేవుని ప్రేమించాలి, రెండు నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఇలాంటి కాలంలో నువ్వు నేర్చుకోవాల్సిన ఒక మంచి పాఠము ఏమిటి అని అంటే, ఒకటి నీ దేవునిని పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో ప్రేమించాలి. రెండు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ప్రపంచంలో ఏకైక గొప్ప ఆజ్ఞ ఇదే. కాబట్టి నీ జీవితంలో పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తి చేత నీ దేవుడైన యెహోవాని సేవించు. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ లెంట్లో ప్రభు మాటను మనం గౌరవిందాం, ఒకరి పట్ల ఒకరు ప్రేమను కలిగి ఉందాం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.